రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 17వ తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలుమార్కెట్లలో భారీగా పెరిగిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 450 రూపాయలు, గరిష్ట ధర 920 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 900 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 750 రూపాయలు, గరిష్ట ధర 2000 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 900 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 970 రూపాయలు.
800, 800, 800, 870, 20, 30, 30, 40, 850, 50, 50, 60, 60, 60, 870, 70, 70, 80, 80, 80, 890, 90, 90, 890, 90, 90, 400, 400, 400, 20, 20, 20, 20, 50, 50, 50, 700, 700, 700, 5, 20, 20, 830, 30, 50, 60, 60, 70, 800, 800, 800, 870, 20, 20, 830, 30, 30, 30, 30, 50, 850, 50, 50, 450, 50, 50, 5, 5, 5, 5, 5, 5, 5, 20, 20, 20, 5, 30, 30, 40, 50, 20, 20, 20, 600, 800, 800, 850, 50, 70, 800, 890, 10, 20, 20, 20, 20, 20, 800, 850, 50, 50, 800, 850, 50, 50, 800, 850, 50.